ఈ పంట నమోదుకి సంబంధించి ప్రాసెస్ అనేది పూర్తయింది కదా, అంటే ఈ క్రాప్ అనేది పూర్తయింది కదా. అలా ఈ పంట నమోదు అనేది పూర్తి చేసుకుని ఇప్పటి వరకు ఈ కేవైసీ కంప్లీట్ చేసుకుని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే ఒకసారి అగ్రికల్చర్ అసిస్టెంట్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే కొంతమంది ఇంకా ఈ కేవైసీ ఆప్షన్ అనేది వర్క్ అవుతుందని అయితే చెప్తున్నారు. అలాగే రీసెంట్గా న్యూస్ పేపర్లో ఆర్టికల్ కూడా చూశాను. ఈ పంటలో పేరు నమోదయ్యి ఈ కేవైసీ ఇంకా నమోదు చేసుకున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే అగ్రికల్చర్ అసిస్టెంట్ని అయితే సంప్రదించమని, ఆ ఆప్షన్ అయితే వర్క్ అవుతుందని కొన్ని రోజుల క్రితం న్యూస్ పేపర్లో అయితే రాశారు. కాబట్టి ఇప్పటికీ ఈ పంటలో పేరైతే నమోదు చేసుకుని ఇంతవరకు ఈ కేవైసీ కంప్లీట్ చేసుకోకపోతే ఒకసారి అగ్రికల్చర్ అసిస్టెంట్ని అయితే కలవండి. అలాగే ఇప్పటి వరకు పీఎం కిసాన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం వచ్చేసి దాదాపు నాలుగు వందల పదహారు కోట్లని రికవరీ చేసింది. అంటే ప్రభుత్వ ఉద్యోగులు అలాగే ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఎవరైతే ఉన్నారో వారందరి దగ్గర నుంచి కూడా ప్రభుత్వం ఈ అమౌంట్ అనేది వసూలు చేసింది. అంటే ఆల్రెడీ పీఎం కిసాన్ ద్వారా వాళ్ళైతే లబ్ధి పొందారు, వాళ్ళు గవ ప్రభుత్వ ఉద్యోగులని ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నారు అని ఈ నాలుగు వందల పదహారు కోట్ల రూపాయల్ని వారి వద్ద నుంచి అయితే తిరిగి వసూలు చేసింది. అలాగే రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో కురిసిన వర్షాల కారణంగా రైతులు ఎవరైనా పంటలు నష్టపోయినట్లయితే అలాంటి రైతులకి పంట నష్ట పరిహారం అయితే అందిస్తామని ప్రభుత్వం హామీ అయితే ఇచ్చింది. అలాగే ఒకవేళ ఆ రైతు గనక crop insurance కనుక నమోదు చేసుకుంటే పంట నష్టంతో పాటు crop insurance కూడా అందిస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్పింది. అలాగే ఫార్మర్ రిజిస్ట్రీకి సంబంధించి చూసినట్లయితే ప్రభుత్వం టార్గెట్ చూసినట్లయితే మార్చి నెలాఖరులోపు ఫార్మర్ రిజిస్ట్రీకి సంబంధించి వర్క్ అయితే పూర్తి చేయాలని టార్గెట్ అయితే పెట్టుకుంది.